ఉన్నా ఎర్రటి ఎండలను సైతం లెక్క చేయకుండా అశేషంగా తరలి వచ్చిన మా మహబాద్ పార్లమెంటులో ఉన్నటువంటి నా కాంగ్రెస్ పార్టీ సోదరులకు సోదరి మనులకు తమ్ముళ్లకు అన్నలకు నాయకులకు అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను పెద్దలు గౌరవనీయులు నిన్నటి దాకా మన అన్న మరి మన నాయకుడు రాహుల్ గాంధీ గారి కోసం ప్రచారంలో ఉండి రాత్రి అర్ధరాత్రి మరి దిగి తెల్లారే మహా మహబూబ్నగర్ వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినటువంటి గ్యారంటీలకే గ్యారంటీ మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి అదే విధంగా సభాధ్యక్షుడు స్థానిక ఎమ్మెల్యే మురళి నాయక్ గారికి పెద్దలు గౌరవనీయులు జిల్లా ఇన్చార్జ్ మంత్రి సోదరుడు శ్రీనివాసన్న గారికి పార్లమెంట్ ఇన్ఛార్జ్ పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి మరి వేదిక మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ సీనియర్లకు ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది కాబట్టి మరి పేరు పేరున వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను బలరాం నాయక్ గారంటే ఒక బోలాశంకరుడు ఆయన ఎవరికి మోసం చేసినోడు కాదు ఎవరికి అన్యాయం చేసినోడు కాదు ఇద్దరం కూడా వేరు వేరు పార్టీలలో ఆయన రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు కేంద్ర మంత్రిగా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పటికీ నేను ములుగు అసెంబ్లీ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ అన్న చెల్లెల్లా కలిసి ఉన్నాం కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి సోదరులందరికీ కూడా ఏమైనా అపోలున్నా అనుమానాలున్నా ఎవరైనా ఒకరి మీద ఒకరు చెప్పినా అవన్నీ పక్కకు పెట్టి మన మంత్రి మాజీ మంత్రిని గెలిపిస్తే తప్పకుండా బలరామన్న మళ్ళీ కేంద్ర మంత్రిగా ఈ పార్లమెంట్ నుంచి ఉంటాడు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అదే కాకుండా ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధం ఇప్పుడు జరుగుతున్నటువంటి పోరాటం రెండు సిద్ధాంతాల మధ్య రెండు వర్గాల మధ్య ఒకరేమో ఈ దేశ సంపద ఈ దేశ సంపద దోచుకొని తన దోస్తులకు దోచిపెడుతున్నటువంటి పెడుతున్నటువంటి గాంధీని చంపినటువంటి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి గాంధీని చంపినటువంటి గాడ్సే సిద్ధాంతం అనుసరిస్తున్నటువంటి బీజేపీకి బీజేపీకి నాయకత్వం వేస్తున్నటువంటి మోడీ గారికి ఒకరేమో ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి గాంధీ సిద్ధాంతాన్ని ప్రేమను అహింసను అనుసరిస్తూ పేదల కోసం మరి అసమాన పోరాట యోధుడిగా తయారై ఈ రోజు కన్యాకుమార్ నుంచి కాశ్మీర్ వరకు ప్రజల కష్టాలన్ని తెలుసుకొని నఫరత్ కే దుకాన్ మే మహత్ కే బజార్ మే మరి మహబత్ కే దుకాన్ కోల్గా అనేటువంటి మన రాహుల్ గాంధీ నాయకత్వం వహిస్తున్నటువంటి గాంధీ సిద్ధాంతానికి మధ్య జరుగుతున్నటువంటి పోరాటం కాబట్టి ఇవాళ పేదల మీద ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పేదల కష్టాలు తీర్చేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ మీరు ఒక్కసారి ఆలోచించండి ఈ పది సంవత్సరాల కాలంలో మోడీ గారి కాలంలో మీకు గల్లికి ఒక ఇల్లు వచ్చిందా గల్లికి ఒక రోడ్ వచ్చిందా ఊరికొక ఉద్యోగం వచ్చిందా జిల్లాకు ఒక ఉద్యోగం వచ్చిందా బీజేపీ ఏమిచ్చింది అని ఆలోచించండి బీజేపీ ఏమి ఇచ్చింది ఏమి విద్వేషాలు తీసుకొచ్చిరు రెచ్చగొడ కొట్లాటలు పెట్టిరు అంతే తప్ప ఉద్యోగాలు ఇవ్వలే నిధులు ఇవ్వలే పైనుంచి జిఎస్టి అనేది తీసుకొచ్చి దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా పేదల మీద ప్రజలు కట్టుకునే బట్టల మీద పన్నెండు పర్సెంట్ విద్య మీద పద్దెనిమిది పర్సెంట్ దేవుడు దేవుడు అంటారు కదా దేవుడికి భక్తునికి ఉండే అనుసంధానం అగర్బత్తి అగర్బత్తి మీద కూడా ఐదు పర్సెంట్ జిఎస్టీ పన్నులు వేసి దేశవ్యాప్తంగా యాభై నాలుగు లక్షల కోట్ల రూపాయల పన్నులు ప్రజల దగ్గర నుంచి దోచుకొని తన దోస్తులకు దోచిపెడుతున్నటువంటి మోడీ మనకు కావాలా మన కోసం మన కోసం ఈ దేశం స్వాతంత్రం కోసం పోరాడి త్యాగాల కుటుంబం ఆనాడు నెహ్రూ గారు పన్నెండు సంవత్సరాలు జైలు జీవితం అనుభవించిండు ఇందిరమ్మ ఈ దేశం నా దేహం ముక్కలైనా పర్వాలేదు కానీ ఈ దేశాన్ని ముక్కలు కానియను దేశ సమైక్యత కావాలి మరి భిన్నత్వంలో ఏకత్వమే జాతి యొక్క అస్తిత్వం అని నిలబడ్డటువంటి మహనీయురాలు మరి అలాంటి వారసత్వం నుంచి వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారిని గెలిపించడం కోసం ప్రతి ఒక్కరు కూడా కష్టపడాల్సిన అవసరం ఉంది ఇవాళ కాంగ్రెస్ ఉన్నప్పుడు వంద రోజుల పని చేసుకొచ్చింది వచ్చింది ఉపాధి హామీ చట్టంతో పాటు పోడు భూముల హక్కు చట్టం విద్యా హక్కు చట్టం ఎనభై కోట్ల మందికి పైగా రేషన్ కార్డులు ఇచ్చి ఆహార భద్రతా చట్టం ఇలాంటి ఎన్నో చట్టాలు తీసుకొచ్చారు మరి మోడీ గారు ఏం తీసుకొచ్చారు మోడీ గారు ఆ చట్టాలకు తూట్లు పొడిచే విధంగా రేపు మనకిచ్చినటువంటి మనందరి ఆత్మగౌరవానికి ప్రతీక భారత రాజ్యాంగం భారత రాజ్యాంగాన్ని మార్చేటువంటి కుట్ర జరుగుతుంది భారత రాజ్యాంగం మారితే మార్చబడితే యుగాల నాటి మన సంస్కృతి వస్తే దళితుడు ఎక్కడ పుట్టినంటాడు అరికాళ్ళ కాడ పుట్టిండు కాబట్టి నువ్వు అంటరాని వాడు అని చెప్పేటువంటి సిద్ధాంతం వస్తుంది సమానత్వం అనేటువంటి రాజ్యాంగ హక్కులను ఈ మోడీ కాలంలో రాబోయే కాలంలో కోల్పోబోతున్నాం దయచేసి ఇక్కడన్నటువంటి ప్రతి ఒక్కరు ఆలోచించండి రాహుల్ గాంధీ గారు ఈ దేశం కోసం పడుతున్నటువంటి కష్టాన్ని అర్థం చేసుకొని ఇక్కడ మా మా మీద మీకు ఎవరికైనా భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు కానీ అక్కడ ఉన్నటువంటి నాయకుల మీద భిన్నాభిప్రాయాలు ఉండి ఈ ఎలక్షన్లలో మేము పనిచేయమంటే అలాంటి వాళ్ళు పార్టీకే అవసరం లేదు అలాంటి వాళ్ళు పార్టీకి అవసరం లేదు ఇక్కడ నిలబడ్డది బలరాం నాయక్ గారు కాదు రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారి యొక్క గౌరవాన్ని పెంచే ఎన్నికలు రాహుల్ గాంధీ గారి యొక్క గౌరవాన్ని పెంచే ఎన్నికలు కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు కష్టపడాల్సినటువంటి ఎన్నికలని తెలియజేస్తా ఉన్నాను దయచేసి ఈనాడు ఇక్కడ సోదరులు కూడా మళ్ళంబాడా సోదరులు కోయా గోండు ఆదివాసీ నాయకపోడు సోదరులు అందరు కూడా ఐక్యంగా ఐక్యంగా కాంగ్రెస్ పార్టీ మన ఎస్సీ రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఎస్సీ రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఐటీడీఎల్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ బ్లా ఇవాళ ఉపాధి చట్టం తీసుకొచ్చి పేదలకు మరి పని కల్పించింది అనేక చట్టాలు ఉద్యోగాలు ఉపాధి ఈ రోజు వరకు కాంగ్రెస్ తోటే కాబట్టి ఇక్కడ ఇక్కడ ఒక వర్గాన్ని రెచ్చగొట్టడం ఆదిలాబాద్లో ఇంకొక వర్గాన్ని రెచ్చగొట్టడం ఇది కాదు అందరం కలిసి మనకి ఈరోజు ఈ అధికారం ఈ హక్కులు ఈ హోదా వచ్చిందంటే భారత రాజ్యాంగం భారత రాజ్యాంగాన్ని రచింపజేసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చేత ఆనాడు నెహ్రూ గారు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ భూములు పంచింది ఇండ్లు ఇచ్చింది హోదా ఇచ్చింది ఇన్ని సంవత్సరాల తర్వాత ముప్పై నాలుగేళ్ళైంది రావు రాజీవ్ గాంధీ చనిపోయి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళ కుటుంబంలో ప్రధానమంత్రి పదవి లేదు ఏ పదవి తీసుకోకున్నా ఈ దేశ ప్రజల కోసం ఆ కుటుంబం త్యాగం చేస్తుంది కష్టపడుతుంది కాబట్టి ఒక్క అవకాశం ఒక్క అవకాశం నెహ్రూ గాంధీ ఇందిరమ్మ సిద్ధాంతాలను ఆదర్శాలను ముందు తీసుకపోవడం కోసం ఈసారి ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ఇక్కడ ఇక్కడ లంబాడా సోదరుడైనటువంటి మనందరి అభిమాన నాయకుడు మరి బలరాం నాయక్ గారు అన్ని కులాలతో అన్ని మతాలతో అన్ని వర్గాలతో అన్యోన్యంగా ఉండేటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకి అదే విధంగా లో ఒక ప్రశ్నించే గొంతుక ఒక మానవ హక్కుల కార్యకర్త ఒక సామాన్య టీచర్ ఒక సామాన్య టీచర్ గోండు తెగకు ఇవ్వడం జరిగింది కాబట్టి రెండు వర్గాలను రెండు తెగలను ఈక్వల్ చేయించినందుకు మీరందరూ కూడా